చిన్ని, బాలరాజు అందరూ, ఉష అందరూ అయితే గుడికైతే వస్తారు. ఇంకా పూజ కోసం కదా అని చెప్పని చిన్ని ఉషా కూడా అయితే బాగా రెడీ అయ్యి అక్కడికి వస్తుంది. ఈ లోపలైతే తను చేతులు కడుక్కొని వస్తూ ఉంటే ఈ లోపల సత్యం వాళ్ళు ఎక్కడ చూస్తారని బాలరాజు ఇద్దరు వస్తూ ఉంటే ఇద్దరు ఒకరికొకరు డాష్ అయితే ఇచ్చుకుంటారు. అప్పుడు ఇంకా ఉషాను అలా చూసి ఉషా కూడా అయితే రాజుని తన కళ్ళని అలాగే చూస్తూ ఉంటుంది. ఇదంతా అయితే చిన్ని కూడా చూసి ఏంటి అమ్మ నాన్న కన రాజు అందరికీ చూ కనపడేటట్టున్నాడు అని చెప్పని, ఎందుకు వచ్చావు రాజు ఇక్కడికి అని చెప్పనని అంటుంది. కానీ ఉషా అయితే తను కర్ర చేతి కర్ర పడిపోయిందని చెప్పని దాన్ని ఎత్తిచ్చి చాలా జాగ్రత్తగా చూసి నడవండి అని చెప్పని అనేసి అక్కడి నుంచి అయితే వెళ్తుంది. నిన్ను మామయ్య వాళ్ళు కానీ చూశారంటే చాలా గొడవలు అయిపోతాయి, వెళ్ళిపో రాజు అని చెప్పని చిన్ని అయితే చెప్పేసి ఇంక పూజకైతే వెళ్తుంది. అప్పుడు నువ్వు ఏం కోరిక కోరుకోవాలనుకోని ఉండవమ్మా, దాన్ని కోరుకొని కూర్చోండి అని చెప్పని పూజారి అంటాడు. సత్యంని నువ్వు మేనమామ అంటే తనకి తండ్రితో సమానం, మీరే ఇంకా పూజలో కూర్చోండి, కూర్చున్న కాడి నుంచి ఏది జరిగినా ఈ పూర్ణాహుతి అయ్యేంత వరకు పైకి లేవకూడదని చెప్పి వాళ్ళందరినీ కూర్చోబెడతాడు. అప్పుడు ఇంకా పూజ అయితే స్టార్ట్ అయితే చిన్నిని ఒక కోరిక, నువ్వు ఏ కోరిక దేని మీద ఇది చేసుకుంటున్నావో దాని గురించి అమ్మవారికి మొక్కో అని చెప్పనంటే అంత మొక్కొని పూర్ణాహుతికి అయితే మొత్తం అన్నీ రెడీ చేపిస్తాడు చిన్ని చేతి. సత్యము అలాగే సరళ అయితే ఇంకా చాలా ఇంకా సరళ అయితే ఇదంతా ఎంత డబ్బులు ఖర్చు పెడుతున్నాడో తన మనసులో తనే కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇంకా చిన్ని అయితే అమ్మ అమ్మ నేను మా అమ్మని మా అమ్మ నోటితోనే నిన్ను కూతురిగా స్వీకరించాలి, తనే మా అమ్మని తన నోటితోనే చెప్పాలి అని చెప్పని తనైతే మొక్కుంటుంది. సరే దీన్ని తీసుకెళ్ళి ఆ చెట్టు కట్టేసిరా అమ్మ అని చెప్పని అంటాడు. అప్పుడు చిన్ని వెళ్తూ ఉంటే నువ్వు ఒక్కటే కాదమ్మా, నీకెవరైనా తోడు రావాలి అంటే అప్పుడు చందు అయితే నేను వెళ్తాను అంటాడు. నువ్వు చిన్నపిల్లాడివి కాదు, పెద్దవాళ్ళే వెళ్ళాలి అంటే ఇంక సత్యం లేబోతూ ఉంటే సత్యం అయితే మీరు ఇక్కడి నుంచి లేయకూడదని చెప్పాను కదా అంటే అంటారు. ఇంకా ఉషా వాళ్ళ వంట మనిషిని అయితే నాకు మోకాలు నొప్పులమ్మా, నేను లేస్ లేస్తే కూర్చోలేను, కూర్చుంటే లేలేను కదా, నీకు తెలిసిందే కదా అని చెప్పానంటే ఇంక అందరూ అయితే ఉషా సాయి చూస్తారు. అప్పుడు ఉషా అయితే నేనైతే ఇట్లాంటి పనులకి అసలు వెళ్ళను అని అంటుంది. ఇంకా ఇంక అందరూ చెప్పడంతో ఉషా అయితే అక్కడికి వెళ్ళి చెట్టు దగ్గరికి వెళ్ళి తన చేత అది కట్టించాలని ఉంటుంది. సరే నేను ఇక్కడ ఉంటాను, నువ్వు వెళ్ళి కట్టు, తోడే కదా నేను రమ్ నన్ను రమ్మన్నారు అని చెప్పని అంటూ ఉంటే ఇంక చిన్ని అయితే ఎంత పైకి ఎగిరి కట్టాలన్నా అందకపోవడంతో అప్పుడు ఇంక ఉషాని తన్ని ఎత్తుకొని తన చేత కట్టిస్తూ ఉంటుంది. అలా ఎత్తుకున్న తర్వాత చిన్ని అయితే మా అమ్మ నన్ను ఎత్తుకుంది అని చెప్పని చాలా సంతోషపడుతూ ఉంటే ఉషా అయితే కొంచెం ఫస్ట్ అయితే తను విసిగించుకుంటూ ఉంటుంది. కానీ చిన్నిని అలా పట్టుకొని తన చేత ఎత్తిస్తునేటప్పటికీ పాతలో కావేరి ఎలా ఉషాని ఎత్తుకొని తనతో ఆడుకుంటూ అట్టునేటట్టు అలాగా తను ఫీల్ అయ్యి తనే నా కూతురు అన్నట్టు ఫీల్గా తను ఎత్తి కట్టిస్తుంది. ఇదంతా అయితే రాజు చూసి నేను అనుకున్నది ఇదేను, నిన్ను కావేరీగా అక్కడ చనిపోయినా ఇక్కడ ఉషాగా చిన్నికి దగ్గర చేయాలి, అట్లా మీ ఇద్దరు ఒకటిగా ఉండాలి, మీ సంతోషం.